Bigg Boss house లో అనుకోని సంఘటన ఒకటి చోటు చేసుకుంది. ఇక అదేంటంటే సోనియాకి కాలికి దెబ్బ తగిలింది. ఎందుకంటే హౌస్ లో ఉన్న హౌస్ మేట్స్ అందరూ కూడా ఆడుకుంటూ సోనియాని స్విమ్మింగ్ పూల్ లో దూకమని చెప్తారు. ఇక దానికి స్విమ్మింగ్ పూల్ లో దూకే క్రమంలో భాగంగా sonia కింద పడిపోతుంది. ఇక sonia కింద పడిపోవడంతో sonia కాలికి చిన్న దెబ్బ తగులుతుంది. ఇక అది చూసిన హౌస్ మేట్స్ అందరూ కూడా సోనియాని బెడ్ పైకి తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తారు. sonia తన కాలికి తగిలిన దెబ్బ వలన కాస్త బాధపడుతూ నొప్పిని భరించలేక ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో మిగిలిన హౌస్ మేట్స్ ఓదార్చే ప్రయత్నం చేస్తారు. ఇక్కడ మెయిన్ గా మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే sonia కాలికి దెబ్బ తగిలినప్పుడు sonia పక్కనే ఉన్న విష్ణుప్రియ ముందుగా తనని కాపాడే ప్రయత్నం చేస్తుంది. sonia కాలికి దెబ్బ తగిలినప్పుడు కూడా విష్ణుప్రియని తన కాల్ని నొక్కుతూ పైనుంచి కాస్త రిలీఫ్ అయ్యేలాగా చేస్తోంది. కానీ ఇంతకు ముందు విష్ణుప్రియకి సోనియాకి అస్సలు పడేది కాదు. వీరిద్దరి మధ్య పచ్చగడ్డి వేసిన బగ్గుమనేటట్లు ఉండేది వీరిద్దరి గొడవలు. కానీ విష్ణుప్రియ పట్టించుకోకుండా తన కింద పడిపోయినప్పుడు తనని లేపుతూ కాళ్ళు నొక్కుతూ తన మానవత్వాన్ని చాటుకుంది.